స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు మన ధర్మవరంలో ఉన్న అయ్యప్ప స్వామి గుడికైతే నేనైతే వెళ్ళానండి. నిజంగా శబరిమలని తలపించే వాతావరణంలో నిజంగా అద్భుతంగా కట్టారు అయ్యప్ప స్వామి గుడి.
ఈ గుడిలో ఇంకా ఎన్నెన్నో విశేషాలున్నాయి, అవేంటో తెలుసుకుందాం రండి. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి నవగ్రహాల దర్శనం అయితే జరుగుతుంది. నిజంగా చాలా బాగుంది. ఎంత ప్రశాంతంగా ఉందంటే నవగ్రహాల పూజ చేసుకునే వాళ్ళకి ఇది నిజమైన అనుకూలమైన చోటు. అంత మాత్రమే కాదు, మనకి తొమ్మిది లింగాలతో ఉన్న శివుడు కూడా ఇక్కడ మనకు దర్శనం అయితే ఇస్తాడు. నిజంగా వాతావరణంలో చాలా అద్భుతంగా కట్టారు గుడి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఈ గుడి అయితే కట్టారండి. మొత్తం అంతా రాతి కట్టడంతోనే ఉంటుంది. అయ్యప్ప స్వామి మెటికల్ అయితేనేమి అన్నీ చాలా అద్భుతంగా కట్టారు. పైన మాత్రం నిజంగా చాలా చాలా బాగుందండి. ఇంకా ఉన్నంతసేపు అక్కడే ఉండిపోదామా అన్నంత ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది. చుట్టూ మంచి ప్రకృతి వాతావరణంలో చాలా గొప్పగా కట్టారు గుడి మాత్రము. మన ధర్మవరంలో ఇంత పెద్ద గుడి, అది కూడా అయ్యప్ప స్వామి గుడి ఉన్నందుకు నేను చాలా చాలా సంతోషపడ్డాను. నేను వెళ్ళగానే అయ్యప్ప స్వామి దర్శనం అయితే నాకు చాలా బాగా జరిగిందండి. కానీ భక్తుల రద్దీ మాత్రం అస్సలు ఆగట్లేదు. ఎందుకంటే ఇది అయ్యప్ప స్వామి మాలలు ఎక్కువ వేసే సమయం కాబట్టి నిజంగా భక్తులైతే చాలామంది ఉన్నారు. కానీ నాకు మాత్రం దర్శనం చాలా బాగా జరిగింది. మన ధర్మవరంలో ఉండే వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక్కసారైనా వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ మనకు వినాయక స్వామి కూడా దర్శనమిస్తాడు. అటువైపు చూసుకున్నట్లయితే మనకు సుబ్రహ్మణ్య స్వామి కూడా కనిపిస్తాడు. నిజంగా అద్భుతంగా ఉంది కదా. అదేవిధంగా మనకి ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే అమ్మవారు కూడా మనకు దర్శనమిస్తారు. నిజంగా చాలా చాలా బాగుంది. ఇంకొక వైపు వెళ్ళామంటే కానీ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి మన కళ్ళ ముందు ఉన్నట్లుంటుంది. నిజంగా అద్భుతంగా ఉంది గుడి ఫ్రెండ్స్. ఒక్కసారైనా సరే మన ధర్మవరంలో చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంతవరకు మీరు ఈ గుడి చూసారా? మీరు వెళ్ళి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా వెళ్ళకుంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. నిజంగా మంచి వాతావరణంలో అద్భుతంగా కట్టారు అయ్యప్ప స్వామి గుడి. అంతేకాదు మనకి ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి పైన అయితే అయ్యప్ప స్వామి అన్ని స్వాములు కనిపిస్తారు. అదేవిధంగా మనం కిందికి వెళ్ళామంటే కానీ అక్కడ భజన మందిరం కూడా ఉంది. అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ప్రసాదం అయితే తీసుకొని నేను నా కూతురు అయితే ప్రశాంతంగా కూర్చొని తిన్నామన్నమాట.
నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడైతే మనం అయ్యప్ప స్వామి భజన మందిరం దగ్గర అయితే ఉన్నామండి. నిజంగా చాలా బాగుంది. ఎంత ప్లేస్ ఉందంటే ఎంతమంది స్వాములైనా సరే హ్యాపీగా అయ్యప్ప స్వామిని స్మరణ చేసుకోవచ్చు. అంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ భజన కూడా చాలా బాగా జరిగింది. చుట్టుపక్కల ఉన్న అయ్యప్ప స్వాములందరూ ఒక్క చోట చేరి అయ్యప్ప నామస్మరణ చేస్తూ ఉంటే నిజంగా అక్కడి నుంచి అసలు కదలబుద్ధి కూడా కావట్లేదండి. అందరికీ స్వామియే శరణమయ్యప్ప. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.